అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee roopame 12వ భాగం. అరవింద్ మేఘనా సుహా గురించి మొత్తం వివరించాక డాక్టర్ సంతోషంగా, ఏదేమైనా సుహాకంతా మంచి జరిగింది, చాలా త్వరగా కోలుకుంటాడని ఆశిద్దాము. అయితే ఆ అమ్మాయిని సుహాకి ట్యూటర్గానో కేర్ టేకర్గానో ఎందుకు తీసుకోకూడదు? అరవింద్ ఆ మాటకు ఒక నిమిషం ఆలోచించి, ఎందుకంటే తనే రాబోయే రోజుల్లో సుహాకి తల్లిగా ఉంటుంది. అశోక్ ఆ మాటకి చాలా ఆశ్చర్యపోయాడు. తన్నే తాను సర్దుకోవడానికి దగ్గుతూ గొంతు సవరించుకుంటూ, అంటే మిస్టర్ అరవింద్, ఇదంతా చేసేది సుహా కోసమా లేదంటే మీకోసమా? అరవింద్ని చూస్తూ అడిగాడు. అరవింద్ పక్కకి తిరిగి బయటకు చూస్తూ చిన్నగా నవ్వి, I think మీ రెండో మాట నిజమనుకుంటా. అంటే మీరు లవ్లో పడ్డారా? అదెలా జరిగింది? నిజంగా నేను నమ్మలేకపోతున్నాను. మీకు ఆ అమ్మాయిని చూశాక ఏమనిపించింది? మీ గుండె చప్పుడు మీకే వినిపించిందా, లేదా ఒకసారి ఆగి మళ్ళీ కొట్టుకుందా? ఉక్కిరి బిక్కిరి అయిపోతూ అడిగాడు డాక్టర్. ఆ మాటకి అరవింద్ పెదవులు విచ్చుకున్నాయి. అయితే ఏమంటారు? మాకు పప్పన్నం త్వరలో పెట్టించబోతున్నారా? మీ అమ్మగారు మీకు పెళ్లి చేసే విషయంలో చాలా బాధపడ్డారు. మీరేమో ఆడపిల్లల్ని అసలు కన్నెత్తి చూసేవారు కాదు. అసలు పెళ్ళికి పనికిరారేమో అని కూడా అనుకున్నారు. అందుకే 5 సంవత్సరాల క్రితం ఎక్కడి నుండో తెప్పించిన మత్తుమందు సంజయ్కిచ్చి మీకు ఇప్పించమని అడిగారు. ఇలా ఆవిడ చేయని ప్రయత్నం లేదు. మొత్తానికి మీ మనసు ఒక అమ్మాయి చేతిలో చిక్కుపడిపోయింది. చాలా సంతోషం అరవింద్. ఇంకొక విషయం, ఒకవేళ అమ్మాయే గనక సుహాన్ ఎక్కువగా బయటికి తీసుకెళ్ళగలిగిందనుకో, అంటే సుహాని స్కూల్లో జాయిన్ చేసి తనే తీసుకెళ్ళి తీసుకురావడం లాంటివి, అలా చేస్తే తను త్వరగా నార్మల్ లైఫ్కి వస్తాడు. ప్రయత్నిస్తాను అన్నట్టు అరవింద్ తల ఊపాడు. స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్లో షూటింగ్ స్పాట్లోని మేఘనా వెళ్ళేసరికి అంతకు ముందే భూమి, ఆమె అసిస్టెంట్ పల్లవి వచ్చున్నారు. ఏంటో అప్పుడే సూపర్ స్టార్ అయిపోయినట్టు టైంకి రావాలని తెలీదా అంది పల్లవి. మేఘన ఇవన్నీ పట్టించుకోదలుచుకోలేదు. తన గదిలోకి వెళ్ళిపోయింది. నిజానికి మేఘన కరెక్ట్ టైంకే వచ్చింది. కానీ భూమి పల్లవినే తనకంటే ముందొచ్చి కూర్చున్నారు. అక్కడున్న స్టాఫ్ అంతా మేఘనా గురించి భూమి గురించి రకరకాలుగా మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. అప్పుడు అక్కడికొచ్చిన డైరెక్టర్ని చూసి ఎవరికి వారు వారి వారి పనుల్లోకి వెళ్ళిపోయారు. భూమి పల్లవిని పిలిచి చిన్నగా ఏం జరిగింది అంటూ అడిగింది. పర్ఫెక్ట్గా పనైపోయింది మేడం. మేఘనా మేకప్ కిట్లోని స్కిన్ ఎలర్జీ పౌడర్ కలిపాను. మేఘనా మేకప్ వేసుకున్న గంటలోనే మొహమంతా ఉబ్బిపోయి షూటింగ్కి పనికి రాకుండా అవుతుంది చూడండి, నా మాట నమ్మండి అంటూ ఇద్దరూ మేఘనాని చూస్తూ చిన్నగా నవ్వుకున్నారు. మేఘనాకి ఇవాళ డ్యాన్స్ షూట్ ఉంది, అందుకే తేలిగ్గా ఉన్న కాస్ట్యూమ్ ఇచ్చారు. నిన్నటికంటే ఇవాళ హాయిగా అనిపించింది. మేకప్ కోసం గదిలోకి వెళ్ళేసరికి రేష్మా ఉందక్కడ.
రేష్మ కాత్యాయని రోల్ కోసం మేఘనా కంటే ముందుగా ఆడిషన్స్ ఇచ్చింది. కానీ తన్ని తీసుకోలేదు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెరిగింది, అందుకే థర్డ్ మెయిన్ లీడ్ క్యారెక్టర్గా రేష్మాని తీసుకున్నారు. మూవీలో మేఘనాకి రేష్మ సపోర్ట్ క్యారెక్టర్. ఇప్పుడు మాత్రం మేఘనా అంటే రేష్మాకి చాలా కోపంగా ఉంది. తన క్యారెక్టర్ని మేఘనా లాగేసుకుంది అనుకుంటుంది. రేష్మాని చూడగానే మేఘనాకి ఒక్కసారిగా నీరసం వచ్చేసింది. మూవీలోనే కాదు, బయట సెట్లో కూడా తన చుట్టూ శత్రువులే ఎక్కువగా ఉన్నారు అనుకుంది. మెయిన్ హీరో హీరోయిన్కి మాత్రమే మేకప్ చేసుకోవడానికి సపరేట్ రూమ్ ఇచ్చారు. మిగతా అందరికీ కలిపి ఒకటే రూమ్. రేష్మ మేకప్ చేసుకుని బయటకొస్తే మేఘనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. కానీ రేష్మ కావాలనే ఆలస్యం చేస్తూ మేఘనాని రెచ్చగొడుతూ ఉంది. మేఘనా మాత్రం రేష్మాతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా తనదైపోయే వరకు ఎదురు చూస్తాను అన్నట్టు సహనంగా కూర్చునే ఉంది. మేఘనాని రెచ్చగొట్టడం రేష్మా వల్ల కాలేదు. అప్పుడు అక్కడికొచ్చిన రేష్మా అసిస్టెంట్, మేడం మీ సీన్ ఉందంట, త్వరగా రమ్మంటున్నారు అంటూ తీసుకెళ్ళింది. మేఘన హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకొని మేకప్ చేసుకునే చైర్లో కూర్చుంది. మేకప్ ఆర్టిస్ట్ డెస్క్లో నుంచి మేకప్ కిట్ తీయడం చూసి, చూడండి నా స్కిన్కి అన్ని మేకప్ కిట్లు సూట్ అవ్వవు, అందుకే నా దగ్గరున్నది మాత్రమే నేను వాడతాను, ఇది మాత్రమే వేయండి అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి కిట్ తీసిచ్చింది. అదేంటి మేడం, డైరెక్టర్ సార్ ఒప్పుకోరు, మీ స్కిన్ షేడ్ ఏదన్నా మారింది అంటే నన్నే కదా తిడతారు. పర్వాలేదు, నేను డైరెక్టర్ సార్కి చెప్తాను, వేరే స్కిన్ ఎలర్జీ వస్తే నాకు కష్టమవుతుంది కదా, నేనెప్పుడూ ఇదే వాడతాను మేఘన ఖచ్చితంగా చెప్పింది. భూమి వేసే ఎత్తులకి మేఘన పై ఎత్తేస్తూ ఎప్పటికప్పుడు తన్ని తాను రక్షించుకుంటూనే ఉంది. మేఘన ఎంతో కష్టపడి తన యాక్టింగ్ స్కిల్స్ ఎంతో పెంచుకుంటూ బాగా చేస్తున్నా సరే పేరు మాత్రం అస్సలు బయటికి రావట్లేదు. ఎందుకంటే మూవీలో తను చేసేది నెగిటివ్ క్యారెక్టర్, ప్రపంచాన్ని నాశనం చేసే కాత్యాయని క్యారెక్టర్. డైరెక్టర్ ప్రతాప్కి మేఘన ఈ విషయంలో నిరుత్సాహంగా ఉందేమో అనిపించింది. మేఘనా దగ్గరికెళ్ళి చూస్తూ, మేఘనా నువ్వు ఇలాంటి విషయంలో అస్సలు బాధపడకూడదు. నిన్ను మూవీలో చూసేవాళ్ళు ఎంత బాగా తిట్టుకుంటే నువ్వు అంత బాగా యాక్టింగ్ చేసినట్టు. నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, వచ్చే నెల నుండి నీకు జతగా సెకండ్ మేల్ లీడ్ వస్తున్నారు. ప్రతాప్ సార్, ఎవరా సెకండ్ మేల్ లీడ్? చాలా సీక్రెట్గా ఉంచారు. మూవీ ప్రమోషన్ కోసం సీక్రెసీ మెయింటైన్ చేస్తున్నారు, కానీ మాకు కూడా చెప్పకూడదా అడిగింది మేఘన. సీక్రెటే మేఘన, అతను చాలా పెద్ద స్టార్, ఎవ్వరికీ అందుబాటులో ఉండడు. నువ్వే కాదు, మన సెట్లో ఉన్న వాళ్ళందరూ చూసి ఆశ్చర్యపోతారు. అంతేకాదు మేఘన, అతనితో చాలా రొమాంటిక్ సీన్స్ కూడా ఉన్నాయి.
మీ ఇద్దరి పేరుని ఆడియన్స్ చాలా ఎంజాయ్ చేస్తారు. బహుశా నువ్వు కూడా చెయ్యొచ్చు అంటూ నవ్వేశాడు డైరెక్టర్ ప్రతాప్. ప్రతాప్ సార్, మీరు అలా అన్నారంటే నేను అతనితో ప్రేమలో పడిపోతానేమో. కొంచెం రొమాంటిక్ సీన్స్ అయితే పర్వాలేదు, మరీ ఎక్కువగా తీయకండి, నాకు అస్సలు నచ్చదు. మేఘనా కూడా తనతో శృతి కలిపి నవ్వేసింది. ఇదంతా దూరంగా ఉండి గమనిస్తున్న భూమి, దీని అందానికి మాటలకి వయసులో ఉన్నోళ్ళేంటి, ముసలోళ్ళు కూడా పడిపోతారు, డైరెక్టర్ మాత్రం తక్కువ ఏంటి, తనలో తనే చిన్నగా తిట్టుకుంది. ఇలా రోజులు నిమిషాల్లాగా గడిచిపోతున్నాయి. మేఘన ప్లాటినం ప్యాలెస్కొచ్చి 2 వారాలవుతుంది. సుహాతో తన అనుబంధం రోజురోజుకి బలంగా తయారవుతుంది. షూటింగ్ సెట్లో మేఘన వర్క్ కూడా చిన్న చిన్న అవాంతరాలొచ్చినా హాయిగానే గడిచిపోతుంది. మేఘనాకి తన్ని చూసి అసూయ పడేవాళ్ళని, అధికారం చలాయించే వాళ్ళని, కోపగించుకునే వాళ్ళని అందరినీ పట్టించుకునే తీరిక లేదు. తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. తనకిప్పుడున్న అతిపెద్ద సమస్య ఈ రాత్రికి ఎయిర్పోర్టుకెళ్ళి తన్ని విసిగించే ఆ వ్యక్తిని కలిసి తీరాలి. మేఘన తన వర్క్ అయిపోయిన తర్వాత ఎయిర్పోర్టుకి వెళ్లే ముందు తన వస్తువులు కొన్ని తీసుకెళ్లడం కోసం ఇంటికి తిరిగొచ్చింది. అరవింద్ సోఫాలో కూర్చొని పేపర్ చదువుతున్నాడు. మేఘనాని చూసి, హాయ్ మేఘనా, వచ్చేసావా? సుహా బయటికి వెళ్దామంటున్నాడు. హాట్ అండ్ చిల్ రెస్టారెంట్ కొత్తగా ఓపెన్ చేశారంట, వెళ్దామా? ఒక భర్త భార్యని అడిగినంత సాధారణంగా అడిగాడు అరవింద్. మేఘనాకి తనొచ్చి 15 రోజులు అయింది. కానీ అరవింద్ కూడా చాలా దగ్గరయ్యాడు. ఆ ముగ్గురిని చూస్తే మేఘనాకే కాదు బయట వాళ్ళకు కూడా ఆ ముగ్గురు ఒక కుటుంబమేమో అనిపిస్తుంది. మేఘనా, ఏం ఆలోచిస్తున్నావు, వెళ్దామా అన్నాడు అరవింద్. మేఘన తనలో వచ్చే రకరకాల ఆలోచనల్ని పక్కకి పెట్టేసి, సారీ అరవింద్, ఫ్రెండ్ని రిసీవ్ చేసుకోవటానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, మీరే సుహాని తీసుకెళ్ళొచ్చు కదా ఇబ్బందిగా అంది మేఘన. నువ్వు లేకుండా సుహా ఎక్కడికన్నా వస్తాడా మేఘన? కనీసం నిన్ను విడిచిపెట్టి ఎక్కువసేపు ఉండలేడు. ఇప్పుడు షూటింగ్కి వెళ్తున్నావు, సాయంత్రమైనా నీతో ఉండాలనుకుంటాడు కదా. సారీ, ఇది చాలా ఇంపార్టెంట్, రేపెప్పుడైనా వెళ్దామా? అరవింద్ పేపర్ పక్కన పెట్టి, ఎవరిని కలవడానికి వెళ్తున్నావు, అబ్బాయా అమ్మాయా అని మేఘన కళ్ళల్లోకి చూస్తూ కోపంగా అడిగాడు. మేఘన అరవింద్లో వచ్చే మార్పుని గమనించలేదు. అరవింద్ కూడా మేఘనాని మరీ ఇబ్బంది పెట్టేలా ఉండకూడదని తన్ని తాను కంట్రోల్ చేసుకుంటూనే ఉన్నాడు. మేఘన చాలా మామూలుగా అబ్బాయే నా ఫ్రెండ్ అని చెప్పింది. ఆ మాట వినగానే అరవింద్ కళ్ళు ఎర్రపడ్డాయి. ఈ రాత్రికైనా త్వరగా వస్తావా అంటూ చాలా కోపంగా అడిగాడు. ఇంకాసేపు అక్కడే ఉంటే అరవింద్ ఏ నిమిషమైనా తన్ని కొట్టేస్తాడేమో అనిపించింది మేఘనాకి. వెంటనే తన యాక్టింగ్ స్కిల్స్ బయటికి తీసుకొచ్చి అరవింద్ కోపాన్ని గమనించినట్టు, ఏమో తెలీదు అరవింద్, చెప్పలేను. ఒకవేళ లేట్ అయితే కనుక కాల్ చేస్తాను.
నేను రెడీ అవ్వాలి, లేట్ అవుతుంది, వెళ్తాను అంటూ మెట్లెక్కి పైకెళ్ళిపోయింది. నిమిషంలో రెడీ అయ్యి మరో పెద్ద హ్యాండ్ బ్యాగ్ని తీసుకుని గబగబా మెట్లు దిగి కిందకొచ్చి సుహా బుగ్గ మీద ముద్దిచ్చి గుడ్ బై చెప్పి అంతే మెరుపు వేగంతో వెళ్ళిపోయింది మేఘన. తను వెళ్తున్న వైపు విసుగ్గా చూశాడు అరవింద్. మేఘన ఎంత కంగారులో ఉన్నా సుహాన్ని మాత్రం మర్చిపోదు. ఆ విషయంలో అరవింద్ సంతోషంగానే ఉన్నా మేఘన ఎవరిని కలవడానికి వెళ్తుందోనని మనసులో కొంచెం బాధగా ఉంది. సుహా వచ్చి అరవింద్ చేయి పట్టుకుని పిలిచి ఎందుకలా ఉన్నావు అన్నట్టు మొహం పెట్టాడు. అరవింద్ కనుబొమ్మలెత్తి నేనెందుకు బాధగా ఉన్నాను అని అడుగుతున్నావా? అవును అన్నట్టు తలూపాడు సుహా. ఎప్పుడైనా ఇంకెవరినైనా మీ ఆంటీ డార్లింగ్ అని పిలుస్తూ నీకివ్వాల్సిన ముద్దులన్నీ వాళ్ళకే ఇచ్చేసిందనుకో, good morning, good night, good bye అన్నీ వాళ్ళకే చెప్పిందనుకో, హాట్ అండ్ చిల్ రెస్టారెంట్కి కూడా ఇంకెవరితోనైనా వెళ్ళిందనుకో, నువ్వు హ్యాపీగా ఉంటావా? అలాగే మీ డాడ్ కూడా ఆంటీ కోసం సాడ్గా ఉన్నాడు. ఆ మాటలన్నీ వింటున్న సుహాకి ఒక్కసారిగా ప్రళయం వచ్చేసినట్టు, భూమి బద్దలైపోయినట్టు బోలెడు దుఃఖం వచ్చేసింది. ఏడుస్తూ మొబైల్ తీసుకుని మేఘనాకి ఏడుస్తూ ఉన్నట్టున్న ఎమోజీ పంపించాడు. ఎయిర్పోర్ట్కి వెళ్లే దారిలో ఉన్న మేఘన ఆ మెసేజ్ను చూడగానే సుహా చాలా బాధపడుతున్నాడని అర్థమైంది. ఓ my darling, బాధపడుతున్నావా? నువ్వేడ్చావంటే ఆంటీ కూడా ఏడుపొస్తుంది. ఇవాళ ఆంటీకి నిజంగా చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది. రేపు హాట్ అండ్ చిల్ రెస్టారెంట్కి ఖచ్చితంగా వెళ్దాం. I love you, lots of kisses for you message పంపించింది మేఘన. దాన్ని చూడగానే సుహాన్ మోహన్లో బోలెడంత ఆనందం వచ్చి పడింది. 2 గంటల తరువాత సిటీ ఎయిర్పోర్ట్లో మేఘన రావాల్సిన టైం కంటే ముందుగానే వచ్చింది. కానీ అక్కడ పరిస్థితి చూసి చాలా ఆశ్చర్యపోయింది. మొత్తం టీనేజ్లో ఉన్న అమ్మాయిలే ఉన్నారు. వాళ్ళంతా ఆశగా దీక్షిత్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ దీక్షిత్ కోసమే మేఘన కూడా వచ్చింది. అందరూ దీక్షిత్ దీక్షిత్ అని అరుస్తూనే ఉన్నారు. ఇంతమంది ఆడపిల్లల అభిమానాన్ని సంపాదించిన దీక్షిత్ మాత్రం మేఘనాని ఎయిర్పోర్ట్కి రావాల్సిందే అని పట్టుపట్టి ప్రతి నిమిషం ఫోన్ చేసి విసిగించాడు. కొంచెం దూరంలోనే ఒక పిల్లల వెనకాల మొహానికి మాస్క్ వేసుకుని ఇదంతా గమనిస్తుంది మేఘన. నిజంగా ఈ ఎదవ నా మీద కసితో ఇక్కడ చంపడానికే పిలిచాడు. నిజంగా ఇలాగే అతన్ని వెళ్ళి కలిస్తే ఈ రాత్రికి నేను బతుకుతానా? అందుకే నా ప్రిపరేషన్లో నేనున్నాను అనుకుంటూ తన వెనకాలే ఉన్న రెస్ట్ రూమ్లోకి వెళ్ళి తన వెంట తెచ్చుకున్న పెద్ద బ్యాగ్లో నుంచి ఓల్డేజ్ వాళ్ళు పట్టుకునే ఒక ఫోల్డబుల్ స్టిక్, ఒక శారీ బయటికి తీసి మేకప్ చేసుకోవడం ప్రారంభించింది. నిమిషాల మీద ఒక ముసలమ్మలాగా తయారయ్యి బయటకొచ్చింది.
ఆ టీనేజ్ అమ్మాయిల మధ్యలో నుంచి దగ్గుకుంటూ ఆ కర్రని చేత్తో పట్టుకొని వంగి నడుస్తూ, అమ్మాయిలు, నేను ముసల్దాన్ని, నన్ను కొంచెం ముందుకు వెళ్ళనివ్వండర్రా, పక్కకి తప్పుకోండి అంటుండగా అందులో ఒక అమ్మాయి, ఏం బామ్మ, నువ్వు కూడా దీక్షిత్ని చూడ్డానికి వచ్చావా? నువ్వు కూడా అతని అభిమానివా అంటూ నవ్వేసింది. అవునమ్మాయి, దీక్షిత్ అంటే నీకేనా? నాకు ఇష్టమే, నేను ముసలభిమానిని, నన్ను పోనీయండమ్మా. ఏం బామ్మ, ఈ వయసులోనే ఇంత అభిమానమా? నీకెన్ని సంవత్సరాలు అంటూ అందరూ నవ్వేశారు. Thank you అమ్మాయిలు, మీకు మంచి మొగుడు రావాలి, ఈ ముసలిదాని మీద దయ చూపెట్టారు అంటూ మేఘన వాళ్ళందరినీ దాటుకుని ముందుకొచ్చింది. కొంచెం దూరంలో ఉన్న దీక్షిత్ని చూస్తూ, ఒరే అబ్బాయి, నేనురా, నా మనవడు కూడా నీకులానే ఉండేవాడు, వాడిప్పుడు విదేశాల్లో ఉన్నాడు, నిన్ను చూస్తే వాడే గుర్తొస్తున్నాడు. అంతమంది ముందు నిలబడి మేఘన అరుస్తుంది. దీక్షిత్ అందర్నీ దాటుకుంటూ తన సెక్యూరిటీ చూపిస్తున్న దారిలో నడుస్తుండగా, హే హ్యాండ్సమ్ దీక్షిత్, నీకోసం మేమే కాదు 80 సంవత్సరాల ముసలి బామ్మ కూడా వచ్చింది అంటూ ఎవరో అరవగా మిగతా వాళ్ళు కూడా అవును బామ్మొచ్చింది అంటూ అరవటం మొదలుపెట్టారు. ఎవరా అనుకుంటూ దీక్షిత్ ఆ బామ్మ దగ్గరికెళ్ళి చూశాడు. చాలా పాత చీర, ముసలి చర్మం, నల్లగా ఉంది. కానీ బాడీ మాత్రం స్టిఫ్గా ఉంది. దీక్షిత్ విచిత్రంగా చూస్తుండగా ఆ బామ్మ, అయ్యో నా మనవడా, ఎన్ని రోజులకు చూశానో నిన్ను అంటూ తల మీద చెయ్యి పెట్టి జుట్టునంతా చెరిపేసింది. అది పిచ్చుగూడలా తయారైంది. ఎవరైనా రిపోర్టర్స్ వచ్చి ఈ అందమైన ఆడపిల్లల్ని కాకుండా ఆ ముసలిదాన్ని అభిమానిగా చూపిస్తే ఏం చెయ్యాలి అని బాధపడిపోయాడు దీక్షిత్. తన బాధ కోపంగా మారకముందే అక్కడే ఉన్న మేనేజర్ రానా వచ్చాడు. సార్, ఆ ముసలావిడ చాలా నీరసంగా కనిపిస్తుంది, మీకోసం చాలా పెద్ద ఎండలో నడిచొచ్చింది, మనతో పాటు తీసుకెళ్ళి వాళ్ళింటి దగ్గర దించేసి వెళ్ళిపోదాము అని చెప్తూ దీక్షిత్ని ఆ పరిస్థితి నుండి బయటికి తీసుకొచ్చాడు రానా. ఇంకా ఎయిర్పోర్ట్లో ఉన్న ఆడపిల్లలు దీక్షిత్ అందగాడే కాదు చాలా మంచివాడు అని కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటూ ఎంతో మురిసిపోయారు. కారులో దీక్షిత్ పక్కనే కూర్చుంది ఆ బామ్మ. రానా కారు డ్రైవ్ చేస్తుండగా వెనకాలే కూర్చున్న బామ్మ, ఎన్నాళ్ళకొచ్చావురా నాయనా, నిన్ను చూస్తానని అనుకోలేదు అంటూ దీక్షిత్ భుజాలు పట్టుకొని ఊపేస్తూ బుగ్గల్ని గిల్లుతూ జుట్టుని మొత్తం చిందరవందర చేయటం మొదలెట్టింది. స్టాప్ it అంటూ గట్టిగా అరిచాడు దీక్షిత్. దీన్నంతా ముందు అద్దంలో నుండి గమనిస్తున్న రానా, మిస్ మేఘన, మా సార్ని కొంచెం ఇబ్బంది పెట్టకండి. ఆయన ఆల్రెడీ ఒక ఫిల్మ్లో ఉన్నారు. కమర్షియల్ ఫోటోషూట్ కూడా ఉంది. మ్యాగజైన్లో కవర్ పేజ్ చేయాలి. ఆ మాటలు వినగానే దీక్షిత్ ఆశ్చర్యపోయాడు. ఓకే రానా, మీరు చెప్తున్నారు కాబట్టి వదిలేస్తున్నాను, లేదంటే మొహం పగలగొట్టేదాన్ని మేఘన నవ్వుతూ అంది. సార్, మేఘన బామ్మ వేషంలో వస్తానని నాకు ముందే చెప్పారు, మీకు చెప్పొద్దన్నారు. తనకి ఒక బ్రదర్లా హెల్ప్ చేద్దామనుకున్నాను, క్షమించండి సార్ రానా అన్నాడు. మరికొంతసేపటికి కానీ దీక్షిత్ కోలుకొని తీక్షణంగా భామ వైపు చూశాడు. అప్పుడు మేఘన అందం, మేఘన పోలికలు కనిపించాయి. హే స్టూపిడ్ గర్ల్, నేను నీ మీద రివెంజ్ తీర్చుకుందామనుకున్నాను, కానీ నువ్వే నా మీద రివెంజ్ తీర్చుకుంటున్నావా? ఈసారి కూడా మళ్ళీ నువ్వే గెలిచావు అన్నాడు దీక్షిత్. మేఘన పొట్ట పట్టుకొని మెలికలు తిరుగుతూ నవ్వుతూ, ఇదంతా నిజంగా కోపమే? ఎవరు నన్ను ఫస్ట్ రెచ్చగొట్టారు? నువ్వే కదా రివెంజ్ తీర్చుకుందని రా అన్నావు, అందుకే వచ్చాను అంటూ కళ్ళల్లో నీళ్ళొచ్చేలాగా దీక్షిత్ని కొడుతూ నవ్వేసింది. దీక్షిత్ మేఘనా వైపు చిరుకోపంగా చూస్తూ, ఏ పిచ్చి పిల్ల, నువ్వు నన్ను అస్సలు మిస్ అవ్వలేదు కదా, ఎన్నిసార్లు బతిమాలితే గాని ఎయిర్పోర్ట్కి రాలేదు, అంత బిజీ అయిపోయావా? అరే బాబా, ఆల్రెడీ నేను ఎయిర్పోర్ట్లో చెప్పాను కదా, ఓరి నా మనవడా, నిన్ను చూడక చాలా రోజులు అయ్యింది అని, అదంతా మిస్ అవటం వల్లే అంటూ మళ్ళీ పొట్ట పట్టుకుని నవ్వుతూనే ఉంది మేఘన. దీక్షిత్ మేఘన తల మీద మొట్టికాయ వేశాడు. మేఘన దీక్షిత్ భుజం మీద కొట్టింది. వీళ్ళిద్దరూ ఇంక ఇలాగే కొట్టుకుంటారని రానా మధ్యలో కల్పించుకొని, సార్, ఫ్యాన్స్ని రిపోర్టర్స్ని తప్పించి ఇటు తీసుకొచ్చాను, నెక్స్ట్ ఎక్కడికి తీసుకెళ్ళమంటారు అని అడిగాడు. దీక్షిత్ కారుకున్న చిన్నద్దంలో చూస్తూ తన జుట్టుని సవరించుకుంటూ, ఇంకెక్కడికి, మన విల్లాకి పోని అని తలెత్తకుండానే చెప్పాడు. ఓకే దీక్షిత్, మళ్ళీ రేపు కలుద్దాము, నన్ను ఆ రోడ్డు సైడ్ ఆపేయి, క్యాబ్ తీసుకుని తిరిగి వెళ్ళిపోతాను అంది మేఘన. ఏంటి ఇంత రాత్రి వేళ పారిపోదామనుకుంటున్నావా? అదేం కుదరదు, నన్నెలా తప్పించుకుంటావో నేను చూస్తాను లాక్ చేశాడు దీక్షిత్.
అంటూ కారు డోర్స్
ఇలా జరుగుతుందని ముందే ఊహించింది మేఘన. కారు వెళ్తున్న దారిని చూసి మేఘన ఆశ్చర్యపోయింది. దీక్షిత్, నీకు ఇక్కడ సిటీలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయా? అంటే విల్లా లాంటిది? ఏ, నీకు చెప్పలేదని బాధపడుతున్నావా? చెప్పకుండా తీసుకెళ్తున్నానని ఆశ్చర్యపడుతున్నావా? ప్లాటినం ప్యాలెస్లో ఉంది నవ్వుతూ చెప్పాడు దీక్షిత్.
మెయిన్ గేట్లో నుంచి లోపలికెళ్తుండగా, ఆ విల్లా నెంబర్ ఎంత అడిగింది మేఘన. నెంబర్ 6. అది వినగానే మేఘనాకి ఆశ్చర్యపోవడంతో పాటు నోట్లో నుండి ఒక్క మాట కూడా రాలేదు. అరవింద్ విల్లా నెంబర్ 8, దాని ముందు విల్లా సంజయ్ది నెంబర్ 7, ఇప్పుడు దీక్షిత్ విల్లా నెంబర్ 6. అన్నీ ఒకే లైన్లో ఉంటాయి. నెంబర్ 6 విల్లాకి ఓనర్ ఎవరు అన్నది ఇంతవరకు ఎవరికీ తెలీదు. దీక్షిత్కి కూడా అక్కడ విల్లా ఉంటుందని మేఘన అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేఘన గుండె ఆగిందో కొట్టుకుంటుందో తనకే అర్థం కాలేదు. గాఢంగా ఊపిరి పీల్చి పెద్ద నిట్టూర్పు విడిచింది మేఘన. అరవిందింట్లో ఉండడానికి కొన్ని కారణాలున్నాయి. అవన్నీ దీక్షిత్కి చెప్తే అర్థం చేసుకుంటాడో లేదో, పైగా నా కష్టాలు నేనే కొని తెచ్చుకున్నట్టు ఉంటుందేమో ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇంతలో కార్ విల్లా ముందొచ్చి ఆగింది. మేఘనాకి ఎలాగో అలా తప్పించుకుని సుహా దగ్గరికి వెళ్ళి హత్తుకోవాలనిపించింది. రానా కార్ దిగి, సార్, మీరిక్కడ ఉన్నన్ని రోజులు ఉండడానికి ఒక సర్వెంట్ని ఏర్పాటు చేశాను. మీరు రేపు కూడా ఇక్కడే ఉంటారా, లేదంటే కంపెనీ ఏర్పాటు చేసిన అపార్ట్మెంట్లో ఉంటారా? ఇక్కడి నుంచి వెళ్ళడానికి రావడానికి ఇబ్బంది పడతారేమో అన్నాడు. పర్లేదు రానా, 1-2 రోజులకేం కాదు, నువ్వెళ్ళు. రానా ఇద్దరినీ చూస్తూ, మేఘనా, రాత్రి ఎక్కువసేపు మెలకుతో ఉండొద్దు. అసలే ఇద్దరికీ ఇద్దరు తొందరగా నిద్రలేవరు, రేపు చాలా పనుంది అంటూ ఇద్దరికీ గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు రానా. ఎవరైనా అబ్రాడ్ నుండి వస్తే హాట్ గర్ల్ని తెచ్చుకుంటారు రాత్రంతా ఎంజాయ్ చేయడానికి. వీడేంటో గేమ్స్ ఆడుకోవడానికి నన్ను తీసుకొచ్చాడు. పైగా రాత్రంతా నిద్రపోనివ్వకుండా ఆడుతూనే ఉంటాడు. చుట్టూ ఎవరన్నా చూస్తున్నారా లేదా అని చూసుకుంటూ మేఘన చిన్నగా లోపలికెళ్ళింది. దీక్షిత్ లోపలికెళ్ళిన వెంటనే గబగబా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటూ గేమింగ్ ఎక్విప్మెంట్ మొత్తం సర్దాడు. మధ్య మధ్యలో స్నాక్స్ తినడానికి చిప్స్, కూల్ డ్రింక్స్ కూడా పెట్టాడు. చక్కగా కింద కూర్చొని ఆటకి సిద్ధమవుతూ చేతులు రుద్దుకుంటూ ఉండగా డోర్ బెల్ రింగ్ అయిన శబ్దం వినిపించింది. ఒక్కసారిగా నీరసం వచ్చేసింది దీక్షిత్కి. ఈ టైంలో ఎవరా అని తిట్టుకుంటూ డోర్ దగ్గరికెళ్ళి ఎలక్ట్రానిక్ మానిటర్లో చూశాడు. అవతలి వైపు అరవింద్ నిల్చొనున్నాడు. పెద్ద దయ్యాన్ని చూసినట్టు భయపడిపోయాడు దీక్షిత్. స్లిప్పర్స్ వేసుకుని నైట్ డ్రెస్లో ఉన్నాడు. చేతిలో ఏదో బాక్స్ ఉంది. అరవింద్ని చూడగానే దీక్షిత్కి ఎటైనా పారిపోవాలనిపించింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.